హాయ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్లకి పోహా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్దీ కూడా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను స్టెయినర్ తీసుకొని మనం అటుకులు వేసేసుకోండి. అటుకులు వేసి శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని ఒక గుప్పుడు పల్లీలు వేసుకొని దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఇవి కూడా తీసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు అదే కళాయిలో తాలింపు సరుకులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకొని గుప్పుడు కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై అయ్యాక దోరగా సరిపోద్ది. ఇందులో అర స్పూన్ పసుపు, అలాగే రుచి సరిపడ ఉప్పు కూడా వేసుకోండి. వేసేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అటుకులు మనకి పొడి పొడిలాడుతూ ఇలా వస్తాయి. ఇవి కూడా వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇలాగ చిలకరించుకొని మూత పెట్టేసి 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇందులో మనం వేయించుకున్న పల్లీలు, తరుముకున్న కొత్తిమీర వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఓ నిమ్మ బద్దని పిండేసుకోండి. అంతే, మన poha prepare. Please subscribe and like. Thank you friends. Bye.